Hi friends, welcome back to my channel rojagopivlogs. So ఈరోజు అయితే చిన్న పిల్లల కోసం స్నాక్స్ చేస్తూ ఒక వ్లాగ్ పెడదామనేసి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. సో పిల్లలకి స్నాక్స్ మార్నింగ్ అయితే స్వీట్ పొటాటో ఉంటాయి కదా, అవి చేశాను. అప్పుడు పెడదాం అనుకున్నా కానీ కుదరలేదు. సో ఇప్పుడైతే ఈ స్నాక్స్ ఏంటంటే సజ్జ పిండి అనమాట ఇది. సో దీంతో సజ్జ కుడుములు ఉంటాయి కదా, సో అది చేద్దాం అనుకుంటున్నా. సో చిన్న వ్లాగ్ అనమాట ప్రిపేర్ చేస్తున్నా, కంటిన్యూగా చూస్తూ ఉండండి వీడియో. సో ఫస్ట్ అయితే మనం బెల్లం కరగబెట్టుకుందాం. ఇలా వేస్తే ఏంటంటే ఉండలు ఉండలు ఉంటుంది కాబట్టి కొంచెం బాగోదు. సో నేను ముందే పొడి చేసుకుని పెట్టుకున్నా, మనకి ఎంత కావాలో అంత కరగబెట్టేసుకుందాం. మనకి ఎంత స్వీట్ తినాలనుకుంటే అంత. కుడుములో కంటే మరీ స్వీట్ తినరు, మరీ చప్పగా కూడా బాగోదు కాబట్టి మనకి కావాల్సినంత తీసుకొని కరగబెట్టేసుకుని కలిపేసుకోవడమే. సో ఇంత తీసుకుంటున్నాను అనమాట పిండి నేను. ఇది చూడు కొంచెం అయినా వాటర్ వేసుకొని కరగబెట్టేస్తా స్టవ్ మీద పెట్టి. స్టవ్ ఆన్ చేసి పెట్టాను. సజ్జ కుడుములు నేను ఎప్పుడే తింటా ఫస్ట్ టైం, అంటే ఎప్పుడు ట్రై చేయలేదు ఇంట్లో మామూలుగా. అక్క చేయమంది అనమాట. సో అక్క తీసుకొచ్చింది ఈ పిండి పిల్లలకి చేద్దామనేసి.
హెల్త్ కూడా చాలా మంచిది.
హెల్త్కి చాలా మంచిది. సజ్జలు, కొర్రలు, సామెలు ఉంటాయి కదా, వీటికి జొన్నలు, ఇవన్నీ రాగులు, ఇవన్నీ చాలా మంచిది అనమాట హెల్త్కి. సో చూడండి ఇంత అయింది పిండి. నాకు తెలిసి ఆ బెల్లం సరిపోదని కొంచెం పోయాలనుకుంటున్నాను.
తీయగా వస్తుంది. తీయగా వస్తుంది.
పిండి తీయకుంటుందా? పిండి నిజంగా తీయకుంది. ఫస్ట్ టైం తింటాం ఇది. స్మెల్ కూడా భలే ఉంది. ఓకే సరిపోతుంది అది క్వాంటిటీ. బెల్లం కరిగిన తర్వాత కలిపేసుకొని ఇడ్లీ పాత్రలోకి మంచిగా నెయ్యి రాసుకొని కుడుములాగా పెట్టేసుకోవడమే. చిన్నప్పుడైతే మా అమ్మ కుడుములు చేస్తే ఎలా చేసేదంటే బాగా గుర్తు, గడ్డి పెట్టి ఆ గిన్నెలో గడ్డి పెట్టి, వరిగడ్డి ఉంటుంది కదా, గడ్డి పెట్టి దాంట్లో కుడుములు పెట్టి చేసేవాళ్ళు అనమాట. అట్లా ఇప్పుడు ఎవరు చేయట్లే, అంటే అమ్మమ్మలు అమ్మలు అట్లా చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇడ్లీ పాత్ర వచ్చిన తర్వాత ఇడ్లీ పాత్ర కొంచెం నెయ్యి పెట్టి అందులో వేసి పెడుతున్నారు అనమాట. సో అప్పుడు పాత అవి అదొక టేస్ట్ ఉండేది అనమాట కదనే, అట్లా చేసేది కదా కుడుములు.
స్వీట్ సరిపోతే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. సో మార్నింగ్ అయితే స్నాక్స్ ఇట్రాములు. మార్నింగ్ స్నాక్స్కి చిలకడ దుంపలు ఉంటాయి కదా, మేము గనసగడ్డలు అంటాము, చిలకడ దుంపలేమో ఆంధ్ర సైడ్ అంటారు అనుకుంటా. సో స్వీట్ పొటాటో ఏమో ఇంగ్లీష్లో అంటారు. సో అది చేశాను ఈరోజు మార్నింగ్ పిల్లలకి స్నాక్స్లోకి బాక్స్లో పెట్టి చేశాను అనమాట. సో స్నాక్స్కి రోజు బిస్కెట్స్ అవి ఇవి కాకుండా డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇట్లా ఇవి కొన్ని కొన్ని స్నాక్స్ చేస్తే బాగుంటుంది అనేసి ఈరోజు ఇది. లేకపోతే శనగలు గుగ్గిలు కానీ అట్లా గుగ్గిలు కూడా చేసి పెడతా ఉంటాను స్నాక్స్కి ఏదో ఒకటి. సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు రెడీ అయ్యి ఉంటే వాళ్ళు తినేసి స్నానం చేసి ట్యూషన్కి వెళ్తారు. సో ఈలోపు బెల్లం కరిగేలోపు పైకి వెళ్ళి బట్టలు ఉన్నాయి కదా మేడం మీద తీసుకుని వస్తుంది అన్ని. ఎందుకు టైం వేస్ట్ చేయడం ఎందుకు కదమ్ములు. సో డైలీ రొటీన్ అంటే ఇంకా బట్టలు తీసుకోవడం, గిన్నెలు గిన్నెలు కడగడం, గిన్నెలు పోలించడం, ఈ టైం దొరికినప్పుడు వీడియోస్ చేసుకోవడం, ఎంత పని ఉంటుందో తెలుసా అండి అసలు. మా మేడం మీదకి వచ్చేసాను, ఇక్కడ వీడియోస్ చేసేది నేను. సో చూడండి మార్నింగ్ ఈ రోజు అసలు ఎంత చలి ఉందంటే మామూలు చలి కాదు, బీభత్సమైన చలి అసలు. ఇప్పటికి మేమైతే మధ్యాహ్నం వరకు కూడా వచ్చి ఎండకి ఇక్కడ డాబా మీద కూర్చున్నాం మేము అందరం, మా అక్క నేను అందరం ఇక్కడ బయటకు పైన కూర్చున్నాం. ఫుల్ చలి పెట్టింది. ఇప్పుడైతే ఎండ చూడండి ఎంత ఉందో ఎండ. పిల్లలతో అసలుకే పని కుదరదు. మార్నింగ్ అడావుడి, స్కూల్ అడావుడి, మధ్యాహ్నం మళ్ళీ లంచ్ బాక్సులు అడావుడి, బాక్సులు పెట్టేసి కాసేపు పడుకుందాం అనేలోపు కాసేపు పడుకోవడం ఎందుకు, మళ్ళీ ఏదో ఏదో ఒక వీడియో చేసుకోవచ్చు కానీ మళ్ళీ వీడియోస్ చేసుకోవడం టైం ఉండదు. ఎప్పుడో ఒకసారి సండే వచ్చిందంటే సండే ఫుల్ బిజీ. మళ్ళీ సాయంత్రం రాగానే ఫోర్ థర్టీకి వాళ్ళు స్కూల్ నుంచి వస్తారు అనేసి ఏదో ఒక స్నాక్స్ చేయాలి. వాళ్ళు రాగానే స్నానాలు చేయించి మళ్ళీ ఫైవ్ థర్టీకి ట్యూషన్కి వెళ్తారు. ట్యూషన్ ఫైవ్ థర్టీకి వెళ్ళి ఎయిట్కి వస్తారు. ఎయిట్కి వచ్చాక మళ్ళీ డిన్నరు వాళ్ళకి పెట్టేసి వాళ్ళని పడుకోబెట్టి డే మొత్తం పనే ఉంటుందండి, అసలు కొంచెం కూడా రెస్ట్ ఉండదు. ఇంకెప్పుడన్నా వీడియోస్ చేయనప్పుడు పడుకుందాం అనుకుంటాను కదా, ఇంతకుముందు చేసిన వీడియోస్ ఉంటాయి కదా, అవి ఎడిటింగ్ చేసుకోవడం సరిపోతుంది. ఇంకా అసలు కుదరదు, పిల్లలతోటి పని కుదరదు వీడియోస్ చేసుకోవడం. ఇంకొంచెం ఎట్లయినా కూడా చాలా తగ్గించేసాను, ఇన్స్టాగ్రామ్లో కూడా తగ్గించాను వీడియోస్, కానీ యూట్యూబ్లో తప్పదు, ఇంక కంపల్సరీ పెట్టాల్సిందే. సో నిన్న లైవ్ పెడితేనేమో లైవ్ డిస్టర్బెన్స్ అయిపోయింది, కాసేపు మంచిగా వచ్చింది, కమెంట్స్ ఏం కనిపించలేదు, చాలామంది ఫీల్ అయ్యారు. సో ఈసారి అయితే నేను నిన్న సండే రోజు ఫంక్షన్కి వెళ్తూ కట్టుకున్నాను, ఈ రోజు ఉతికాను అనమాట. ఇది అంటే ఉట్టిగా పిండేశాను. కొత్త శారీస్ ఏంటంటే మనం ఎక్కువగా వాషింగ్ మిషన్లో వేస్తే పాడైపోతాయి కదా. అంటే నేను మొన్న సండే రోజు ఒక మ్యారేజ్ ఉంటే వెళ్ళాను, అప్పుడు కట్టుకున్నాను అనమాట. ఈ శారీ మీరు చూసారు కూడా, ఇంతకుముందు ఇన్స్టాగ్రామ్లో చేశాను. నేను నా శారీస్ కూడా ఒకసారి మీకు అన్ని చూపిస్తాను, శారీ కలెక్షన్ వీడియో కూడా ఒకసారి తీస్తాను. అలాగే నాకు ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చిన కొన్ని శారీస్, అలాగే జ్యువెలరీ ఉంటుంది కదా, జ్యువెలరీ బ్యాంగిల్స్ కూడా ఒకరోజు అయితే వీడియో పెడతాను. చాలా మంది అడిగారు మీ బ్యాంగిల్స్ చూపించండి అక్క అనేసి, సో అది కూడా నేను ట్రై చేస్తాను వీడియో కోసం అయితే. సో కొత్త శారీస్ చాలా మంది ఎలా ఉతుకుతారు అనేది అయితే నాకు తెలీదు. నేనైతే మామూలుగా మామూలు నీళ్ళలోనే కొంచెం షాంపూ వేసి అలాగే కొంచెం సాల్ట్ వేసి కొద్దిసేపు అలా నానబెట్టేసి తర్వాత వెంటనే పిండేస్తాను. ఎందుకంటే కలర్ కనుక పోతుంది కదా. సో వాషింగ్ మిషన్లో అలా వేస్తే ఏంటంటే వెంటనే పాడైతాయి కొత్తవి. పిల్లలైనా నాయైనా సరే కొత్త ఎలానే చేస్తాను, ఇవన్నీ ఇట్లా ఊడిపోతాయి. సో ఇదనమాట. బై కిందికి వెళ్ళేసి ఇవి కింద పడేసేసి సో అదేమైందో చూడాలి. ఇంకా సజ్జలు ఈ క్లిప్లను తర్వాత తీసుకుందాం. ఫస్ట్ టైం చేస్తున్న సజ్జ కుడుములు అక్క చెప్తుంది అనమాట ఎలా చేయాలనేది, నాకు తెలీదు. మామూలుగా నేను బియ్య పిండితో కుడుములు అవి చేశాను కానీ సజ్జ పిండితో ఎలా వస్తే తెలియదు అనమాట. సో ఇది చూడండి, ఇక్కడ మా రోజ్ ఎన్ని మొగ్గలు వేసిందో చూడండి, బాగా వస్తున్నాయి చెట్లు. ఎందుకంటే నేను బియ్యం కడిగి నీళ్ళు పోస్తాను అనమాట. సో దానికి బాగా వస్తుంది. ఇంతకుముందు కూడా చూపించాను కదా మీకు తమలపాకు చెట్టు బెంగళూరు నుంచి తెచ్చామని. సో అది కూడా బాగా వచ్చింది చెట్టు. సో ఇవన్నీ తీసుకొచ్చి ఇలా పడేసుకొని తర్వాత అన్ని మడత పెట్టేసుకోవాలి. ఈ లోపు అది చేసేద్దాం. సో కరిగిపోయింది, కరిగింది. వడగట్టేసుకుంటే బాగుంటుంది కదా, ఇందులో ఏమన్నా నలకలున్నా పోతాయి, వడగట్టేసుకుంటే బాగుంటుంది. సో వడగట్టేసుకుంటున్నా, అంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసాను నేను, నీకు నాకు ఎంత కావాలో అంతే తీసుకుంటా. ఇప్పుడు స్పూన్ తోటి కలుపుతా. బాగా వేడిగా ఉంది. పొగలు వస్తున్నాయి, పొగలు కక్కుతున్నాయి అనమాట పిల్ల నీళ్ళు.
జోరు జోరు లేదు.
కొంచెం గట్టిగా కానీ స్మెల్ భలే వస్తుంది సజ్జలు. ఒక్కసారి ట్రై చేసిన అనుకో ఇంక తెప్పించి ఈసారి కూడా తెప్పిస్తా.
కొంచెం నూనె దానికి
నెయ్యి అయినా కొంచెం
నెయ్యి జల్లుకొని కొంచెం కలిపి నెయ్యి జల్లు.
మనకి చేతికి ఉండ ఉండలైతే చాలుగా, బియ్య పిండితో కూడినట్టు చేస్తాం అట్లనే.
నెయ్యి ఇంట్లో కొంచెం కరువైంది నెయ్యి ఈ మధ్య, నెయ్యి చేయట్లేదు, చెయ్యాలి మళ్ళీ. కొంచెం నెయ్యి వేసుకుంటే కలుపుకోవడానికి మనకి చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే కొంచెం ఇట్లా చేతికి అతుక్కోదు అనమాట, బాగుంటుంది. ఇట్లా మనకి చేసేటప్పుడు కూడా కొంచెం స్మూత్గా మంచిగా వస్తుంది. సో ఇట్లా అయింది. సో ఇట్లా చూడండి మంచిగా ఎంత మంచిగా అయిందో. సో ఇలా రౌండ్ కొంచెం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో. స్వీట్ కూడా కరెక్ట్ సరిపోయింది, టేస్ట్ చేశాను నేను, చాలా బాగుంది. ఇది ఎక్కువ నాగుల చవితి అప్పుడు చిన్నప్పుడు నాగుల చవితి చేస్తే మా ఊర్లో పెద్ద పుట్ట అనమాట. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇట్లా ప్రసాదాలు చేసేదనమాట. సజ్జలు సజ్జ పిండితోటి అరటిపండు అట్లా వేసి గోధుమ పిండి చాలా వేసి చేసేవాళ్ళు. చాలా రోజుల తర్వాత నాకు ఒకసారి ఇది టేస్ట్ చేయంగానే నాగుల చవితి పండుగ ఇట్లా గుర్తొచ్చింది అనమాట. ఇప్పుడు ఎవరు ఇట్లా పల్లెటూరులో బాగా మా అమ్మలు బాగా చేసేవాళ్ళు, ఇప్పుడు చేయట్లేదులే కానీ మా చిన్నప్పుడు బాగా చేసేవాళ్ళు అనమాట. టేస్ట్ మాత్రం బాగుంది, పిల్లలు చూడాలి ఎలా తింటారో, తింటారు నాకు తెలిసి అయితే బాగానే ఉన్నాయి కాబట్టి టేస్ట్. బియ్యం పిండి అంటే కొంచెం ఎంత స్వీట్ వేసినా కొంచెం చప్పకుంటుంది కాబట్టి ఇది ఇది ఆల్రెడీ కొంచెం స్వీటే ఉంది కాబట్టి అందులో కూడా బెల్లం వేసాం కదా, టేస్ట్ బాగుంది. ఇంకా చూడండి. సో ఇలా నేను నేను అనమాట ఇడ్లీ పాత్రకి నెయ్యి పెట్టేసుకొని ఇందులో అయితే పెట్టేద్దాం. పెట్టేద్దాం. స్టవ్ స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఒక ట్వంటీ మినిట్సా ట్వంటీ మినిట్స్ అయితే ఉడుకుతాయి. ఉడికిన తర్వాత అప్పుడు చూపిస్తాను, ఓకేనా? కంటిన్యూగా చూస్తూ ఉండండి వీడియోని.
సో ఇక్కడ మొన్న ఉసిరికాయ కారం పెట్టాను కదా, ఈ చిన్న జాడీలో పెట్టామన్నమాట. దాంట్లో కాకుండా కొంచెం ఇందులో కూడా పెట్టాను. సో ఇది ఉసిరికాయ కారం. నెక్స్ట్ వచ్చేసి ఇది నిన్న మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే మా అక్క పెట్టింది అనమాట టమాటా పచ్చడి. సో ఇది వచ్చేసి మామిడికాయ పచ్చడి. ఈ టమాటా పచ్చడి మామిడికాయ పచ్చడి అయితే ఊర్లో బాబాయ్ వాళ్ళు అని చెప్పాను కదా, వాళ్ళు పెట్టి పంపించేశారు. సో ఇంకా నెక్స్ట్ అయితే నిమ్మకాయ పచ్చడి కూడా వస్తుంది, అది కూడా చూపిస్తా. కుడుములు అయితే ఉడుకుతున్నాయి, టీ పెట్టుకుందాం. ఇంకా అట్లా ఫోర్ థర్టీ అయిందిగా, ఇంక టీ కంపల్సరీ పడాల్సిందే అనమాట. ఒకటి టీ పెడితే పాలు వేడి చేస్తున్నా. రోజు మార్నింగ్ అయితే దొండకాయ ఫ్రై చేశాను, దొండకాయ ఫ్రై రసం చేశాను అనమాట. సో అయిపోవచ్చింది. ఇట్లా మడత పెట్టి కింద కింద పెట్టుకొని మడత వేయడం. అసలు అయితే కింద వేసుకొని మొత్తం కింద కూర్చొని మడత పెట్టుకుంటా ఉంటా. సో ఇప్పుడు చల్లగా ఉన్నాయి బండలు మొత్తం చల్లగా ఉన్నాయి అనమాట. కింద కూర్చోవాలంటే కొంచెం ఎలానో ఉంది నాకైతే. చలి మామూలు చలి కాదండి బాబు. సంక్రాంతికి ఇంకెలా ఉంటుందో ఏంటో. అసలు ఇప్పుడు చున్నీ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఎందుకంటే ఇది నేను మామూలు దగ్గర కొట్టేశాను కాబట్టి ఈ చున్నీ అంటే నాకు చాలా ఇష్టం.
నా మీద ఒకసారి మంట పెట్టింది, ఆ మంట పెట్టి ఒకసారి కూడా తిరగబాట్లు. ఎప్పుడు నేను ఎప్పుడు నేను పర్ణదానే మంట పెట్టాను.
ఎవరు మడత పెడతారే ఎవరు మడత పెడతారే
ఎప్పుడు ఒకసారి మంట పెట్టడానికి నేను తిరగబాట్లు నీకైతే.
అంత అబద్ధం ఫ్రెండ్స్,
కానీ నువ్వు చెప్పినా నమ్ముతారులే.
అంత అబద్ధం ఫ్రెండ్స్. మేము ఇప్పుడే ఒకసారి వచ్చిద్ది, ఎప్పుడో ఒకసారి వచ్చి మడత పెట్టిద్దంట.
నేనంటే ఎప్పుడు ఒకసారి పర్ణదాన్ని రోజు మంట పెడుతున్నావు.
నేర్పించాలి కదా ఫ్రెండ్స్, మళ్ళీ పనులు నేర్పించాలి కదా ఆడపిల్లలకి. సో అందుకోసం అనమాట.
సరే
సరే సరే కానీ కానీ ఎన్నో అనుకుంటానులే, అన్నీ జరుగుతాయండి. అదే నీ డైలాగ్. అసలు ఇప్పుడు వీడియో తీయడానికి ఎంతసేపు పిన్ని చేయి నొప్పులు వేస్తుంది పిన్ని అని చెప్పి అంటుందండి వీడియో తీయడానికి. డిగ్రీ చదివే పిల్లండి వీడియో తీయడానికి కూడా ఇబ్బంది పడుతుంది చూడండి మరి.
డిగ్రీలో వీడియోలు తీయాలని నేను చెప్పట్లేదు.
కానీ వీడియో ఫోన్ పట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడుతుంది. అందుకే అండి అన్నం కొంచెం మరింత తినమని చెప్తాను. ఇక ఇంత ఇంతే ఇంత ఇంత అన్నం పెట్టు, చాలు చాలు చాలు, ఇంత ఇంత కొంచెం కొంచెం కొంచెం. అందుకే కొంచెం అన్నం ఎక్కువ తినాలి. ఇప్పుడు ఫోన్ పట్టుకోవచ్చు. శారీ బాగుంది కదా ఫ్రెండ్స్.
బాగుంది.
నా శారీ కలెక్షన్ కూడా చూపిస్తాను ఒకరోజు. ఇప్పుడు చూపిస్తే మీరు అందరు భయపడతారు. ఎందుకు చెప్పమ్ములు,
అంత మంచిగా
మడత పెట్టి
ఆర్గనైజ్ చేసి పెట్టావు కాబట్టి
భయపడి పారిపోతారంటవా.
రెండు వీడియోలు తీసినా సరిపోతులే.
ఒకరోజు నా శారీస్ అన్నీ ఫ్రెండ్స్ నేను అని మా అమ్ములు మడత పెట్టుకుంటూ వీడియో తీస్తాం చూడండి.
శారీ
మామూలు బాగా
నన్ను కూడా బయలుదేరుతున్నావా?
మామూలు బాగా మడత పెట్టింది, ఎందుకంటే ఇంతకుముందు కూడా ఒకసారి అదే శారీస్ అన్ని మడత పెట్టింది అనమాట. సో ఇద్దరం శారీ ఫోల్డింగ్ చేసుకుంటూ నా శారీస్ చూపించుకుంటూ మడత పెట్టుకుంటూ పెట్టేస్తే మీకు చూపించినట్టు ఉంటుంది, అలాగే శారీ మడత పెట్టకుండా అయిపోతుంది కాబట్టి. సో ఈసారి అది నెక్స్ట్ ఒక వీడియో ట్రై చేస్తాము. ఉడికిందో లేదో చూద్దాం ఒకసారి, టేస్ట్ చేసి చేసి తెలిసిద్ది. మామూలు చెప్తుంది ఉడికిందో లేదో.
నన్ను అలాంటి ఏం అడగద్దు.
ఉడికిందా? కొంచెపు అక్క ఉడికిందో లేదో చూడవే, కొద్దిసేపు ఉంచుతా. ఆవిరి మీద ఉడికితే సరిపోతుంది ఫ్రెండ్స్, కొద్దిసేపు ఉడకాలి, సరిపోతా టైం. పిల్లలు వచ్చేలోపు సెట్ అవుతుంది. ఈ లోపు అయితే పాలు కూడా మరిగినాయి. సో టీ పెట్టేస్తా. ఇంకా మేము వాడే టీ పొడి అయితే తాజ్మహల్ అండ్ రెడ్ రేబల్ న్యాచురల్స్ ఉంటుంది కదా, అన్ని అశ్వగంధ, అల్లం, యాలక్కాయలు అన్నీ ఉంటాయి చూసారా. సో అది మిక్స్ ఉన్న టీ పొడి ఉంటుంది కదా, రెడ్ రేబల్ అండ్ తాజ్మహల్ కలిపి మిక్స్ చేస్తానమాట ఇది. సో ఇలా చాలా టేస్ట్ ఉంటుంది, చిక్కదనం కూడా చాలా బాగా వస్తుంది. తాజ్మహల్ టీ పొడి అయితే చాలా బాగుంటుంది కదా అసలు అయితే. దానికి ఏంటంటే మనకి ఏదైనా మామూలుగా టీ పెట్టుకున్నప్పుడు కొంచెం అల్లం అల్లం కానీ యాలక్కలు కానీ దంచేయడం అలవాటు కాబట్టి, సో ఇంకా అలా ఎందుకు అనేసి ఇప్పుడు రెడ్ రేబుల్ కానీ చక్ర గోల్డ్ కానీ అంతా మొత్తం ఇచ్చాడు కదా మిక్స్డ్, ఇవన్నీ కలిపేసి. సో ఇది తెచ్చుకొని రెండు మిక్స్ చేసుకొని వాడితే బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను మామూలుగా షుగరు తక్కువ వేస్తాను కానీ టీ పొడి కొంచెం ఒక అర స్పూన్ ఎక్కువనే వేస్తాను నేను.
హాయ్ హాయ్
వచ్చారు ఫ్రెండ్స్, మా పిల్లలు వచ్చారు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బరువు ఉందో బ్యాగ్. సెకండ్ బ్యాగ్ ఏమో అక్కడ ఉంది.
అవునా,
ఏం చేయాలి?
చిన్నది వస్తుంది ఫ్రెండ్స్, చిన్నది. దాడి లేడా?
డాడీ పనున్నారు.
లంచ్ లంచ్ బాక్స్లు ఇవి. సో ఇది చిన్నది, చిన్నపిల్ల.
నేను స్కూల్ నుంచి వచ్చా.
ముందు కెమెరాలోకి ఎందుకు వెళ్ళిపోతున్నావే? కెమెరాలోకి ఎట్లా వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతే అట్లా తీయాలి. అయిపోయింది ఫ్రెండ్స్, దూరంగా ఉన్నాను.
వాళ్ళకి మమ్మీ మా కోసం వేడి వేడిగా ఏదో చేసింది. ఏంటిది?
మొహం పెట్టకి అందులో సజ్జ కుడుములు సూపర్ టేస్ట్ ఉంటాయి. సో మీరు కొంచెం దూరంగా ఉండండి.
ఫేస్ చూడు ఎట్లా పెట్టిందో వాటి.
అది ఎట్లా ఉంది?
టేస్ట్ చాలా బాగుంటాయి అవి ఇప్పుడు తింటే.
ఇందులో ఏమేమి ఉన్నాయి?
చీ అంటనే
ఇందులో ఏమేమి కలిపారు?
బెల్లం. టీ అయితే రెడీ అయిపోయింది. టీ తాగిన తర్వాత వాళ్ళకి ఈలోపు కొంచెం చల్లగా అవుతాయి కదా, అవి టేస్ట్ చేస్తా, వాళ్ళు టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉందో మా పిల్లలు అయితే సజ్జ కుడుములు. సో ఓకేనా, కుడుములు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ ఎలా ఉందో తిని మా పిల్లలు తిని చెప్తారు. సో నేనైతే నాకైతే బాగా నచ్చింది. సో మా పిల్లలు తింటారు ఇప్పుడు, తిని చెప్తారు.
అగో పిండి ఏదో చేసింది చూడు.
దాన్ని కూడా తిందిరా. సజ్జ కుడుములు, సజ్జ కుడుములు బాగున్నాయి కదా.
తినుజాను.
ఇటే ప్రా ఇటే ప్రా ఇటే.
చాలా బాగున్నాయి,
ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
తినవే ముందు, నువ్వు తినక ముందు నోట్లేస్తే ఓ బాగున్నాయి అంటుంది.
సర్లే, నైట్
నేను కూడా టేస్ట్ చేస్తా.
నాకు రాదు.
సూపర్ ఉన్నాయి, చాలా టేస్ట్ ఉన్నాయి. సజ్జ కుడుములు ఫస్ట్ టైం తింటాం. చిన్నప్పుడు ప్రసాదం, నాగుల చవితి ప్రసాదం వేరే విధంగా ఉండేది, కానీ చాలా టేస్ట్ ఉన్నాయి, చాలా బలం కూడా. సో మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో పిల్లలకి స్నాక్స్ కి చాలా మంచిది అనమాట. ఇలా నాకైతే బాగా నచ్చాయి, పిల్లలు కూడా బాగా నచ్చాయంట. చేయండి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. Thank you so much. Bye.